నమస్తే, నా పేరు జయప్రకాష్. ఈ టుటోరియల్ కొత్తగా వర్డ్ప్రెస్లో చేరి ఎక్కడ మొదలు పెట్టాలో అర్థం కాని వాళ్ళ కోసం మాత్రమే. ఈ టుటోరియల్ కోసం నా బ్లాగ్లో ఒక పోస్ట్ని ఉదాహరణగా తీసుకొని చెప్తా. ఒక పోస్ట్లో టైటిల్, హెడ్డింగ్, అట్లనే కంటెంట్ ఉంటాయి. మీ పోస్ట్లో రెండు పేరాల మించి యూనికోడ్లు ఉంటే ఆ పేజ్ లోడ్ కానీ చాలా టైం పడుతుంది. కాబట్టి మొదటి పేజీలో రెండు పేరాలు కనిపించేటట్టు చేసి మిగిలింది మిగిలిన పోస్ట్కి లింక్ చేసేదాన్ని మోర్ ట్యాగ్ అంటారు. ఇది టెక్నికల్ డెఫినేషన్ కాకపోవచ్చు, కాకపోతే దీని గురించి వివరంగా తర్వాత చెప్పుకుందాం. మీకు ఏమైనా ఫాంట్లతో ఇబ్బంది ఉంటే నా బ్లాగ్కి పోయి మెన్యూలో ఫాంట్ ప్రాబ్లమ్స్ అని ఉంటుంది, దాన్ని చూడండి. నా బ్లాగ్ యూఆర్ఎల్ వచ్చేసి japes dot wordpress dot com. వర్డ్ప్రెస్లో post చేసుడు ఈమెయిల్ పంపించినంత సరళంగానే ఉంటుంది. ఇక్కడ మీరు పోస్ట్ చేసేది విజువల్ మోడ్ లేదా కోడ్ మోడ్లో చూడవచ్చు. విజువల్ మోడ్లో వచ్చాం ఎంఎస్ వర్డ్ లెక్కనే ఫార్మాటింగ్ చేసుకోవచ్చు. మీరు ఎంఎస్ వర్డ్ వాడు వస్తే ఇది సింపుల్గానే ఉంటుంది. ఇక్కడ కోడ్ మీద క్లిక్ చేస్తే కోడ్ వ్యూలోకి పోతారు. వర్డ్‌ప్రెస్ వాడడంలో చేతిరినాక ఈ ఫీచర్ సరళంగానే ఉంటుంది. అప్పటి వరకు విజువల్ మోడ్లోనే పనిచేద్దాం మనం. వర్డ్ప్రెస్లో లాగిన్ అయ్యి రైట్ ట్యాబ్ మీద క్లిక్ చేస్తే దాని కింద రైట్ పోస్ట్ మీద క్లిక్ చేస్తే మనం ఈ వ్యూకి వెళ్తాం. ఇంతకుముందు చూసినట్టు ఇక్కడ టైటిల్, దాని కింద కంటెంట్ ఎంటర్ చేయాలి. ఇంకా ఏమన్నా హెల్ప్ కావాల్సి ఉన్నా, వర్డ్‌ప్రెస్ బేసిక్స్ గురించి తెలుసుకోవాల్సి ఉన్నా కానీ ఎఫ్ఏక్యూ డాట్ వర్డ్‌ప్రెస్ డాట్ కామ్లో చూడండి. కొత్త పోస్ట్ ఎట్లా చేయాలో చూద్దాం. మీరు ముందే యూనికోడ్లో కంపోజ్ చేసి పెట్టుకున్న డాక్యుమెంట్ తెరవండి. ఇక్కడ నేను మైక్రోసాఫ్ట్ వర్డ్లో కంపోజ్ చేసి పెట్టుకున్న స్టోరీ ఒకటి ఓపెన్ చేసి పెట్టిన. Telugu Unicode లో ఎలా రాయాలో అనే దాని గురించి మనం ఇక్కడ చెప్పుకోం. వాటి కోసం నా బ్లాగ్లో ఫాంట్ ప్రాబ్లమ్స్లో చూడండి. వర్డ్ డాక్యుమెంట్ ఓపెన్ అయినాక టెక్స్ట్ని సెలెక్ట్ ఆల్ లేదా కంట్రోల్ ఏ క్లిక్ చేసి కాపీ చేసుకోండి. ఇప్పుడు ఒక కొత్త నోట్ప్యాడ్ ఫైల్ తెరిచి ఆ టెక్స్ట్ని అందులో పేస్ట్ చేసుకోండి. ఇంతకుముందు నోట్ప్యాడ్లో పేస్ట్ చేసిన టెక్స్ట్ మొత్తం సెలెక్ట్ చేసి కాపీ లేదా కట్ చేసుకోండి. ఇట్లా నోట్ప్యాడ్లో నుండి కాపీ పేస్ట్ ఎందుకు చేసుకుంటున్నామో వివరంగా తర్వాత చెప్పుకుందాం. వర్డ్‌ప్రెస్ డాష్బోర్డ్లోకి వెళ్ళి ఇప్పుడు కాపీ చేసుకున్నది పేస్ట్ చేసుకోండి.
పేస్ట్ చేసుకున్నాక టైటిల్, పోస్ట్ లేదా కంటెంట్ని సరి చూసుకోండి. మీకు కావాల్సిన తీరులో టెక్స్ట్ని ఫార్మాట్ చేసుకోండి. మనం ఇంతకుముందు మైక్రోసాఫ్ట్ వర్డ్ నుంచి డైరెక్ట్గా వర్డ్ ప్రెస్లోకి ఎందుకు కాపీ పేస్ట్ చేసుకోలేదో చూద్దాం. మనం డైరెక్ట్గా మైక్రోసాఫ్ట్ వర్డ్ నుంచి కాపీ పేస్ట్ చేసుకొని ఉంటే అది ఇట్లా కనబడేది. కానీ దీంతో చాలా డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. మనం ఇట్లా పోస్ట్ చేస్తే తర్వాత మనం వర్డ్‌ప్రెస్ థీమ్ మార్చుకున్న ఈ పోస్ట్ మాత్రం ఇదే ఫార్మాటింగ్లో ఉంటుంది. కొత్త థీమ్, స్టైల్ షీట్స్ ఏవి దీనికి పనిచేయవు. మనం డైరెక్ట్గా మైక్రోసాఫ్ట్ వర్డ్ నుంచి కాపీ పేస్ట్ చేసుకున్నాక కోడ్ వ్యూ మీద క్లిక్ చేస్తే మైక్రోసాఫ్ట్ వర్డ్ నుంచి వచ్చిన హెచ్టిఎంఎల్ కోడ్ అంతా కనిపిస్తుంది. ఇదంతా అవసరం లేని కోడ్. దీంతో పేజ్ లోడ్ కానీకి ఎక్కువ టైం తీసుకునే అవకాశం కూడా ఉన్నది. ఇప్పుడు మోర్ ట్యాగ్ ఎట్లా వాడాలో చూద్దాం. మనకి ఎక్కడ మోర్ ట్యాగ్ కావాలనో అక్కడ కర్సర్ క్లిక్ చేసి ఇక్కడ కనిపిస్తున్న మోర్ ట్యాగ్ బటన్ని క్లిక్ చేయాలి. ఒక పేజ్లో ఒక మోర్ ట్యాగ్ కన్నా ఎక్కువ వాడద్దు. మోర్ ట్యాగ్ ఇన్సర్ట్ చేసినాక మనకు విజువల్ మోడ్లో ఇలా కనిపిస్తుంది. ఫార్మాటింగ్ పూర్తిగా అయిపోయినాక ఇక్కడ రైట్ సైడ్ ఉన్న పోస్ట్ స్లగ్కి వచ్చి మీకు యూఆర్ఎల్లో మీ పోస్ట్ లింక్లో ఎలా కనపడాలో ఆ టెక్స్ట్ ఎంటర్ చేయండి. మీరు పోస్ట్ స్లగ్లో ఎంటర్ చేసిన టెక్స్ట్ మీ పోస్ట్ యూఆర్ఎల్లో ఇలా కనబడుతుంది. మీరు ఒకవేళ పోస్ట్ స్లగ్ ఎంటర్ చేయకపోయినా కానీ లేకపోతే తెలుగులో ఎంటర్ చేసినా కానీ అది ఇంకో తీరుగా కనబడుతుంది. మీరు ఒకవేళ తెలుగులో పో పోస్ట్ స్లగ్ ఎంటర్ చేస్తే ఇలా కనబడుతుంది. ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం తెలుగులో పోస్ట్ స్లగ్లు యూఆర్ఎల్లు కనపడవు కాబట్టి ఇంగ్లీష్లో చేసుకోవడం క్షేమం. మీ పోస్ట్ ఏ కేటగిరీలో వస్తుందో ఆ కేటగిరీ సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ ఆ కేటగిరీ లేకపోతే అక్కడ కేటగిరీ కింద బాక్స్లో మీకు కొత్త కేటగిరీ రాసుకొని యాడ్ అని కొట్టండి. మీరు ఒకవేళ మీ పోస్ట్ చేసే డేట్ మార్చుకోవాలనుకుంటే ఇక్కడ వచ్చి ఎడిట్ టైమ్ స్టాంప్ని క్లిక్ చేసి మీకు కావాల్సిన పాత డేట్ కానీ టైమ్, ఫ్యూచర్ డేట్ టైం కానీ పెట్టి సేవ్ చేయొచ్చు. అలాగే కిందికి వచ్చి మీ బ్లాగ్లో ఒకరికంటే ఎక్కువ ఎక్కువ మంది పోస్ట్ చేసేటైతే ఎవరి పేరు మీద పోస్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళ పేరు క్లిక్ చేసి పోస్ట్ చేయవచ్చు.
ఫార్మాటింగ్ పూర్తిగా అయిపోయినాక ఇక్కడ పోస్ట్ కిందికి వచ్చి ఇక్కడ పబ్లిష్ అనే బటన్ క్లిక్ చేయండి. మీ పోస్ట్ పబ్లిష్ అయిపోతుంది. పబ్లిష్ అయిన పోస్ట్ ఇలా కనబడుతుంది. మీకు వేరే ఏ హెల్ప్ కావాలన్నా కానీ ఎఫ్ఏక్యూ డాట్ వర్డ్‌ప్రెస్ డాట్ కామ్కి వెళ్ళి చూసుకోవచ్చు.